నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఈ తాప మామిడి పండ్లు శీతం వచ్చినాయి మార్కెట్లకైతే. మొదటైతే ఒక 150 120 అమ్మిర్రు, కానీ ఇప్పుడైతే రేట్లు దించి 60-70 రూపాయలకే అమ్ముతుర్రు. 40కో 50కో వస్తే బాగుండు అని మనసంటోళ్ళకి ఇంకింత ఆశ ఉంటుంది కదా. అయితే గా వరంగల్లో ఒక రైతన్న తోటలు తెంపుకొచ్చిన మామిడి పండ్లను ఫ్రీగానే వంచిపెట్టిండట. అగో ఎందుకట్లనో మరి.
ఇక చూసిర్రా ట్రాలీ ఆటోలున్న మామిడికాయల కోసం ఎట్లా ఎగబడుతున్నారో జనాలు. మరి ఫ్రీగా వస్తుంటే వద్దంటారా? ఏరుకొని ఏరుకొని మంచి మంచి అన్ని సంచులు నింపుకపోతున్నారు ఒక్కొక్కరు. అయితే అన్ని కాయలు లెక్కనే అవపడుతున్నాయి కానీ కొంటపోయి పేపర్లలో పెట్టి మక్క పెడితే 2 రోజులలో మంచిగా మక్కి పండ్లు అవుతాయట. మరి ఇట్లా ఫ్రీగా ఎందుకు పంచి పెడుతున్నారు, ఎవరు పంచి పెడుతున్నారంటే వర్ధన్నపేట మండలం ఇల్లందలా ఉండే ఈ సతీష్ అనే రైతనేనట మామిడికాయలన్నీ తోటలో తెంపుకొచ్చి పండ్ల మార్కెట్కు పట్టుకొచ్చి అమ్ముదామని చూస్తే అడ్డికి పావుచేరన్నట్టు అడిగిరట బేరగాళ్ళు. అందుకే తిక్కలేసి ఇట్లా 3 బాటల కాడ ఆటో నిలబెట్టి తొవ్వంటే వచ్చిపోయే మందిని పిలిచి తీసుకుపోమన్నాడట.
5 క్వింటాల కాయ 500 అడిగిండు, మనసు ఇరిగింది. తీసుకొచ్చినా పంచుతానా, విలువ ఉంటుందని. 500 కాదు 1500 అడిగినా కూడా ఇయ్యనని చెప్పేసి అప్పుడే వచ్చిన. పుణ్యం వస్తుంది కదా, కనీసం దేవుని నమ్మకున్నా కూడా మనుషులకు ఇచ్చిన తృప్తి ఉంటుంది కదా.
అది ముచ్చట. 7 క్వింటాల మామిడికాయలను పట్టుకొస్తే 500 రూపాయలు ఇస్తున్నారట బేరగాళ్ళు. అందరికందరు సిండికేట్ అయ్యి రైతులను ముంచే పని పెట్టుకున్నారట. ఇక అట్లా వాళ్ళకి అడ్డికి పావుసేరు ఇచ్చుడు కంటే మందికి ఫ్రీగా మంచితే పుణ్యమన్న వస్తుందని ఇట్లా పట్టుకపోన్నాడట అందరినీ. 500 రూపాయలంటే ఆటోలో పోసిన డీజిల్ ఖర్చులు కూడా వెళ్ళాయి. ఇక అవి తీసుకొని ఏమిటికి, తీసుకోక ఏమిటికి, అంతకంటే ఇదే మంచి కానీ కోపాన్ని కంట్రోల్ చేసుకుంటా నవ్వుకుంటా నవ్వుకుంటానే చెప్పిండు సతీష్ అన్న. కానీ ఉంటే ఉగాది లేకుంటే శివరాత్రి అన్నట్టే ఉంటుంది ఈ పంటలతోటైతే. చేతికొచ్చే ఆళ్లకు మార్కెట్లో రేట్లు లేకపోతే నెత్తికి చేతులు పెట్టుకునే కథే అవుతుంది గిట్లా. వానలు కొడుతున్నాయి, సీజన్ ఒడిచింది కదా, ఇక ఇప్పుడు అంత పెద్దగా డిమాండ్ ఉండదు. ఇక దాంతో గిట్లా అయిపోయింది కథ పాపం.
చిన్నప్పుడు నాన్న నాకు కారు బొమ్మ కావాలి, నాన్న హెలికాప్టర్ బొమ్మ కావాలి అంటే పిల్లగాడు ఏడుస్తుండు కదా అని కొనిస్తారు. అదే అలవాట్ల పెద్దగా అయినాక కూడా మన పరిస్థితి ఏందో తెలిసినాక సుతం నాన్న నాకు బెంజ్ కారు కొని, నాన్న నాకు స్పోర్ట్స్ బండి కొనియమని అవ్వయ్యలను కాల్స్క తినుడు ఏమన్నా బుద్ధున్న పనేనా? గిట్నే 21 ఏళ్ళ పిల్లగాడు BMW car కొనియమని అవ్వయ్యల మీద అలిగి ఆయనతో హౌస్ సాల్చుకున్నాడట.
మంచమున్నంత కాలు చాపుకోవాలే గాని గొంతమ్మ కోరికలు కోరి అవ్వయ్యలను గోసవుచ్చుకొని ఆ కోరిక తీరలేదని జీవి తీసుకునుడేం చెప్పుర్రి. సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం షాట్లపల్లి కాడ గసోంటి ముచ్చట్నే అయింది. 21 ఏండ్ల జానీ అనే గీ పిల్లగాడు BMW car కొనియలేదని పురుగుల మందు దాగి మల్మీకి జీవి తీసుకుండు. నిజంగా ఈ జీవి తీసుకున్న పిల్లగానోళ్ళ నాయన ఏమన్నా గట్టిగా శ్రీమంతుడా అంటే అట్లా కూడా కాదు. అమ్మ నాయనలు ఇద్దరు మామిడి తోటలా పాలేరు పనిచేస్తున్నారు. పోని ఎకరాల కొద్దీ భూమి జాగలున్నాయ్యా, ఓ ఎకరం అమ్మి పోరానికి కారు కొనిద్దాం అన్నట్టు కూడా లేదు. ఒక్కటే ఎకరం జాగున్నదట. అది కూడా అన్నదమ్ములు ఇద్దరికి వంచితే 30 గుంటలే వస్తుందట. మరి జీవి తీసుకున్న పిల్లగాడేమన్నా చదివి ఉద్దార్కం వెలుగబెడుతున్నా అంటే అట్లా కూడా ఏం లేదు. చదువు బంద్ చేసి తాక్కుంటా తినుకుంటా ఊరి మీద జెన్నకిడిచినట్టే తిరుగుతుండేనట. పొట్టకు లేకున్నా మట్టకు గడియారం కావాలన్నట్టు ఉండటానికి ఇల్లు చక్కగా లేకున్నా తిరిగేదందుకు BMW car కావాలని ఇంట్లో అవ్వయ్యలతోటి ఒక్కటే పోరు పెట్టిండట. సరే పోరడు కారు లేకుండా జీవి తీసుకుంటా అంటుండు అని 4 ఎకరాలు కౌలుకు బట్టి చేసిన పంట పైసలొస్తే షోరూమ్ పై డిజైర్ కారుకు భయాన కట్టి బుక్ చేసి ఇంటికొచ్చిర్రట. చల్ చీప్గా గా కార్లో నేను తిరుగుతున్నా, నాకు BMW కారే కావాలని లొల్లి పెట్టుకుండట. అయ్యో బిడ్డ, మంచమున్నంత కాలు చాపుకోవాలి, మనకి ఇదే ఎక్కువరా, ఇప్పటికైతే దీంతో అడ్జస్ట్గా బిడ్డ అని చెప్పిర్రట. నాకేం పట్టదు పో అని ఆయనతో పుసపుసవై పురుగుల మందు తాగిండు. దవాఖానకి ఇసుకపోయే వరకే పానం పోయింది.
ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ని ఇబ్బంది పెడుతూ నాకు BMW car కొనియాలని చెప్పేసి అడగడంతో వాళ్ళ ఇంట్లో వాళ్ళు కొనిచ్చే స్తోమత లేక కుదరదు అని చెప్పి చెప్పడంతో క్షణికావేశంలో పురుగుల మందు తీసుకొని చనిపోవడం జరిగింది.
ఇంటి దగ్గర వాళ్ళు కూడా ఆ పిల్లగాడు కారు కావాలని అవ్వయ్యలను ఎట్లా గోస ఊచిండో చెప్తున్నారు ఇనుర్రి.
ఆయన 10 lakhs వల్ల కారు ఇప్పిస్తాను, ఎందుకంటే కొడుకు అన్న ఒక ప్రేమతోని. అయినా తనకు అది నచ్చలే కారు, పెద్ద కారు కావాలని అనుకోండు. ఇలా కారు ఉంటుండే రేపు పొద్దున దాన్ని పెట్రోల్ డీజిల్ వేయడానికి కూడా తన జాబ్ కాదు, వాళ్ళ స్థాయి కాదు. దాన్ని వాళ్ళు అర్థం చేసుకోరు పేరెంట్స్. తను అర్థం చేసుకోక ఈరోజు ఇలాంటి పరిస్థితికి గురి చెందింది.
కొడుకు పుట్టి పున్నన్ నరకం నుంచి తప్పిస్తాడనుకుంటే కారు కావాలని బతుకుండగానే శోకం పెట్టిపోయిండు. 2 రోజులు పనికి పోకుంటే మాపటికి బియ్యానికి గతిలేని పరిస్థితులుండి శ్రీమంతులు తిరిగే BMW car కావాలని అవ్వయ్యలను గాల్సుకదిని జీవి తీసుకున్న గిసోంటోళ్ళను ఏమనాలనో మీరే చెప్పుర్రిగా. మామూలుగా తప్పించుకొని తిరుగుతున్న కరుడు గట్టిన దొంగలను పట్టిస్తే నెత్తికింత అని ఇలువగట్టి పోలీసోళ్ళు పోస్టర్లు వేస్తారు. అట్నే ఇంట్లో సాదుకునే కుక్క పిల్లనో పిల్లి కూరనో తప్పిపోతే కూడా దొరకబట్టించిన వాళ్ళకు 5,000 10,000 ఇనామిస్తామని పోస్టర్లతోటి సాటింపేస్తారు. అదే స్ఫూర్తితోటి పబ్లిక్ తాడ పైసలు వసూలు చేసే దళారులను పట్టిస్తే కూడా 25,000 ఇనామిస్తానంటున్నాడు ఒక ఎమ్మెల్యే సాబు. ఎవలాయనే ఏం దాకా తెలవాలంటే వరంగల్ పోయేద్దాం పారి. Warangal MLA Nayini Rajender Reddy sir public bumper offer ఇచ్చిండు పోర్రి. సారు నియోజకవర్గంలో సర్కారు పథకాలు ఇప్పిస్తామని పైసలు తీసుకొని పైరవీలు చేపిస్తామనేటోళ్ళని దొరకబట్టిస్తే 25,000 ఇనామిస్తామని ప్రకటించిండు.
ఎవరైనా మీ దగ్గర డబ్బులు ఇవ్వండి అని అడిగితే, మీకు డబ్బులు కనుక ఇస్తే మీ ఇల్లు క్యాన్సల్ అవుతుంది. ఒకవేళ డబ్బులు ఇచ్చినట్టు తేలితే ఆ పార్టీలో ఎంతటి పెద్ద వ్యక్తి అయినా అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయబడుతుంది. మూడవది, ఎవరైతే పట్టిస్తారో వారికి పార్టీ తరఫున 25,000 రూపాయలు బహుమతి ఇస్తారు.
ఇన్నరా ఇందిరమ్మ ఇల్లు కావాలని పబ్లిక్ ఎవరైనా పార్టీ లీడర్లకు పైసలు ఇస్తే కూడా వాళ్ళకచ్చిన ఇల్లు రద్దు చేపిస్తాడట. గట్నే ఎవరైనా ఇల్లు ఇప్పిస్తా అని పైసలు తీసుకున్న లీడర్లను కూడా పట్టిస్తే 25,000 ఇచ్చి వాళ్ళను పార్టీలకెళ్ళి వెళ్ళగొడతాడట. ఎమ్మెల్యే సారే ఇట్లా మీటింగ్ పెట్టి వార్నింగ్ ఇచ్చిందంటే షాయ్ గిలాస చుట్టూ ఈగలు వాలినట్టు పథకాలు ఇప్పిస్తామని పైరవీకారులు బాగా మందే తిరుగుతుండ్రన్నట్టు. అది కూడా పార్టీ లీడర్లే ఉండే వరకు సార్కు బాగా కోపం వచ్చినట్టున్నది. ఇన్నారు కదా, దళారీగాళ్ళని నమ్ముకుంటే ఉన్ని ఇల్లు పోతుంది, అచ్చే ఇల్లు కూడా పోతుంది. ఏమున్నా ఎమ్మెల్యే సార్ను నమ్ముకుంటే జేబులకు షిల్లు పడకుండా ఇల్లు గ్యారెంటీ అన్నట్టే. కొంతమంది పోలీసులు కాకి బట్టలు పెయ్యి మీద ఉంటే జనాలు వాళ్ళ బానిసలు అన్నట్టే చూస్తుంటారు. పురుగుల కంటే ఈనంగా తీసి పడేసి మాట్లాడుతుంటారు. ఏందే ఏంద్రా అని గిట్ల చెప్పరాని తీర్ల బూతులతోటి మాట్లాడు తప్ప మంచి మాటలన్నీ ఎట్లుంటాయో కూడా మర్చిపోయినట్టే కొడుతుందో అలా కొంతమందిని చూస్తుంటే. ప్రజల పన్నులను జీతంగా తీసుకుంటా పబ్లిక్కు జీతగాల లెక్క పనిచేయాల్సింది పోయి జీతం ఇస్తున్నోళ్ళ మీద ఏ తీర్ల దౌర్జన్యాలు చేస్తున్నారో చూసిరా పోర్రి. ఆంధ్ర హోంమంత్రి అనితక్క మీరి ముచ్చట ఖచ్చితంగా చూడాలి. తెనాలి పోలీసులు బహిరంగంగా ఎవ్వల్ని పడతాలని తన్నుడు తప్పే కాదన్నారు కదా, ఇది కూడా తప్పేం కాదని మాత్రం అనకొర్రి. వాళ్ళేం దొంగలు కాదు, ఏదన్నా నేరం చేసి దొరికినోళ్ళు కూడా కాదు. ఇంటాయన లేనప్పుడు ఆడామున్నదని చూడకుండా లోపటికచ్చుడే కాకుండా పిలగాన్ని ఇష్టం ఉన్నట్టు బూతులు తిట్టి ఆడామను ఎట్లా పడితే అట్లా దొబ్బేసి షాపులకచ్చి దౌర్జన్యం చేయొచ్చునా చెప్పుర్రి. ఇప్పుడు మీరు నేను పోలీసును ఏడికైనా పోతామని అంటుర్రు. నిజమే, ఏడికైనా పోవచ్చు గాని ఆ దొంగలు నేరగాలం పట్టుకునేతే అందుకు. రౌడీల లెక్క జనాల ఇండ్లల్లో జొర్రి పబ్లిక్నే బెదిరించే అధికారం ఏడికెళ్ళొచ్చింది? పోనీ ఇంట్లోకొచ్చి ఎంకులాడేందుకు నోటీస్ ఇచ్చిర్రా అంటే అది లేదు. మరి ఎస్ఐ ఇంట్లో కూడా గిట్లనే పోయి దౌర్జన్యం చేస్తే ఊకుంటాడా అని జనం అయితే మస్తు మండి పడుతుర్రు. ఇంతకు ముచ్చటేందంటే ప్రకాశం జిల్లా కొండపి మండలం జూలపాలెం అనే ఊర్లో దొంగతనమైందట. అయితే కిరాణా షాప్లో సీసీ కెమెరా ఉన్నది కదా అని వీడియో ఫుటేజ్ చూడాలని షాప్ కాడికొస్తే గదేందో మాకు తెలియదు, మా ఇంటాయన లేడు, అచ్చినాక ఇస్తామని చెప్పిందట షాప్ ఆమె. మాకే అడ్డు చెప్తావా అని పిలగాన్ని తిట్టుకుంటా లోపటికొచ్చి ఆమెను దొబ్బేసిండు. అదంతా కూడా సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఇక వాట్సాప్ గవర్నెన్స్ ఉన్నది కదా, ఆ వాట్సాప్లోనే ఆ వీడియో పంపి ఎస్పీకి ఫిర్యాదు చేసిర్రు. అగో అట్లా ముచ్చట బయటికి వచ్చింది. కాకి బట్టలు పేయి మీద ఉండగానే రాజ్యాంగంలో ప్రత్యేక హక్కులు రాసుకొని వచ్చిర్రా ఏంది ఎస్ఐ? ప్రజల పన్నులను జీతంగా తీసుకొని వాళ్లకు జీతగాల లెక్క పనిచేయాలి గాని ఇదేం రౌడీయిజం అని మస్తు గరమైతున్నారట కొండపి పబ్లిక్. ఇంత మంచి ఫ్రెండ్లీ పోలీసింగ్ చేస్తున్న ఎస్ఐ రమేష్కు ఏ తీర్ల సత్కారం చేస్తారో పెద్ద ఆఫీసర్లు చూడాలిగా.
ఎండాకాలం పోయి వానకాలం ఎంటర్ అవుతుంది కదా, అటు ఉడకపోతా ఇటు చలి కలిసిన వాతావరణం నడుస్తుంది. ఇక ఈ ఉబ్బరానికి ఇన్నొద్దులు చెట్లు పుట్టలల్లా జాక్కున్న పాములన్నీ బయటికి వస్తున్నాయి. అన్నట్టు పాములంటే యాదికొచ్చింది, పాములు గుడ్లు పెట్టి పిల్లలు ఒదిగే సీజన్ కూడా ఇదే కావచ్చు వల్ల. ఇగో వైజాగ్ డాక్ యార్డ్లో దొరికిన నాగుంబాముల గుడ్లు చూడుర్రి ఎట్లున్నాయో.
ఇక చూస్తున్నారా పాము గుడ్లను? మొత్తం 12 గుడ్లు వైజాగ్ డాక్ యార్డుల ఇళ్ల దూరిన గీ నాగుంపాములను దొరకబట్టి సంచిలేసిండట గీ స్నేక్ క్యాచర్ నాగరాజన్న. ఇక వాటిని పట్టుకపోయి అడవిలో ఇడిచిపెడదాం అనుకుంటే అప్పటికే చీకటి పడ్డదట. ఇక తెల్లారి నిమ్మలంగా ఇడిచిపెడతామైతి అని ఇంట్లో ఊరగ పెట్టిండట సంచిని. ఇక మళ్ళా తెల్లారి లేచి పాములను కట్టిపెట్టిన ఆ సంచిని పట్టుకొని ఊరవతల జంగల్లో ఇప్పి చూస్తే పాములతో పాటు 12 పాము గుడ్లు కూడా బయటపడ్డాయి.
నైట్ అయితే మనం విడిచిపెట్టంగా మన టైం చాలదు. ఈ మార్నింగ్ ఒక వచ్చి రాగానే మొత్తం 12 ఎగ్స్ అండి. పాము విడిచిపెట్టడం చూస్తే ఈ 12 ఎగ్స్ ఉన్నాయి.
మరి రెండు పాములలో ఏ పాము పెట్టిన గుడ్లో ఇవన్నీ కానీ ఇక చూడు వాటితో ఎట్లా మాట్లాడుకుంటూ ఆట ఆడుకుంటున్నావు ఈ నాగరాజన్న.
మీరు చూడండి, మీరు ఇద్దరు చూడండి, అది చూడండి, ఇద్దరు కండి మీరు అది వెరీ గుడ్. అలా చెప్పి మేడం వినాలా, ఓకేనా? అలా చెప్పి వినాలా మీరు చూడండి, మీ ఎగ్స్ మీకు కావు.
పాములను పట్టుడే కాకుండా పాముల భాష కూడా నేర్చినట్టుండు కదా నాగరాజన్న, పేరు కూడా అదే. మరిగా ఎట్టైనా కాన్పు చేసిండు. ఆ చేత్తొట్టే పురుడు చేసి పేర్లు పెట్టి తొట్టెలేసి అన్నలెక్క అత్తగారింటికి సాగనంపకపోయిండో ఈ నాగరాజన్న. పొదిగి పిల్లలైనాక అందులో ఒక పిల్లగానికి అన్న పేరు కూడా పెట్టుకుంటుండే కదా ఈ నాగుంబాము. కానీ అట్లా చేసుడు ఫారెస్ట్ చట్టం ప్రకారం నేరం కాబట్టి ఆ 12 గుడ్లను ఓ ప్లాస్టిక్ డబ్బాలో పెట్టి పాములను ఆ గుడ్లను అన్నింటినీ ఫారెస్ట్ వాళ్ళకు అప్పచెప్పిండట.
హోటళ్ళల్లా రెస్టారెంట్లల్లా బిర్యానీల బొద్దింక, బిర్యానీల బల్లి, బిర్యానీల ఎలుక, తాగినాక తొక్కి పారేసిన సిగరెట్ ముక్కలు గిసొంటి కామన్గా వచ్చేటియే. అయితే పట్నం కర్మన్ ఘాట్ కాడు ఉండే ఒక రెస్టారెంట్లా ఒక కొత్త రకం వస్తువు వచ్చిందట. ఏందో మరది?
బిర్యానీ తినేటప్పుడు బాస్మతి రైసు, మటన్లు, చికెన్లు పీసులే కాదు, అడిషనల్గా ఏదో ఒకటి కలిపి వడ్డించింది మనసుకు పడతలేనట్టుంది నడుమ రెస్టారెంట్లు హోటళ్ళకు. ఇగో పట్నం కర్మన్ ఘాట్ కాడున్న గీ హోటల్లో బిర్యానీ ఆర్డర్ ఇస్తే అందులో గీ వస్తువును కూడా కలిపి వడ్డించిరట హోటలోళ్ళు. చూస్తుంటే ఏదో కాశ్మీర్లో వండే కుంకుమ పువ్వు రిక్కలెక్కనో నూనెల ఎర్రగా గోలి దగ్గరికైనా ఉల్లిగడ్డ ముక్కలెక్కనో అవపడుతుందిలే, కానీ ఇది ఇనుప ముక్కనట. మంచి ఆకలి మీద ఉన్న ఓ కస్టమర్ కసపిసమని బిర్యానీ నవ్వులుతుంటే కసుక్కున తలిగిందట పండ్ల నడమ. ఇదేంద్రో అని బయటికి తీసి చూస్తే ఇనుప ముక్క. వామ్మో అని హోటల్ మేనేజ్మెంట్ వాళ్ళకు చూపిస్తే ఇనుప ముక్కనే కదా బిర్యానీ అన్నాక గామాత్రం రావా బై, లైట్ తీసుకోబయ్యా, నీకు ఇనుప తీగ వచ్చింది, ఎలుకనో సిగరెట్ పీకనో బల్లో బొద్దింకనో వచ్చినా ఎక్కువ మాట్లాడకుండా వెళ్ళిపోతారు తెలుసా మా కస్టమర్లు అన్నట్టే మాట్లాడిరట. ఇక అట్ట అన్నటాలకు ఎక్కనో గాలిందట వచ్చిన కస్టమర్కు. వెంటనే ఈ హోటల్ను సీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాడట.
చూసిరు కదా, బిర్యానీ కమ్మగా ఉంటది కదా అని ఆ టేస్టును కళ్ళు మూసుకొని ఆస్వాదించుకుంటూ కమ్మగా తిందామని చూసారు. అర్ధగంటకు ఇంకో అర్ధగంట ఆలస్యమైనా మంచిదే. కళ్ళు తెరుచుకొని గింజ గింజను పరీక్ష బట్టి చూసినాకనే ముద్ద ముద్ద నోట పెట్టుకొని మంచిగా నవ్వులి తినుర్రి. ఎంత ఆకలున్నా చూడకుండా లపలప మింగి తిన్నారా అంటే మీ బొజ్జలకు బొద్దింకలు బలులే పోవచ్చు, నట్లు బోలట్లు ఇసుంటి ఇనుప తీగలు కూడా పోవచ్చు. పైలం జరా.
ఏనైనా దేవుళ్ళను ఊరేగిచ్చే రథాలకు చెక్కతోటి చేపించిన చక్రాలే ఉంటాయి. కానీ కలకత్తా జగన్నాథుని రథచక్రాలు మాత్రం గట్లుండవు. మరి ఎట్లుంటాయి అని అంటారా? యుద్ధ విమానాలకు వాడే చక్రాలు ఉంటాయి. కావాలంటే చూసిరా పోర్రి.
ఇక వీళ్ళు రథానికి టైర్ ఫిట్ చేస్తున్నారు చూసిర్రా. కలకత్తా జగన్నాథ స్వామి రథం ఇది. దీనికి ఫిట్ చేస్తున్న టైర్లేమో మన ఇండియన్ ఎయిర్ ఫోర్స్ వాళ్ళు వాడే సుఖోయ్ యుద్ధ విమానాలకు ఉండే టైర్లు. ఒకటో రెండో కాదు, మొత్తం 4 టైర్లు సుఖోయ్ యుద్ధ విమానాలకు పెట్టేటి అనట. మరి ఈ రథానికి యుద్ధ విమానం టైర్లు ఏంది అని అంటే అప్పట్లో 48 ఏళ్ల కిందట ఈ రథం తయారు చేసిన కొత్తల పాత ప్యాసింజర్ బోయింగ్ విమానాల టైర్లు ఫిట్ చేసినట వడ్ల మేస్త్రి. ఇక అదొక సంధి 20 ఏళ్ల కిందటి దాకా మంచిగానే నడిచినాయట. కానీ 20 ఏళ్ల సంధి జర ట్రబుల్ ఇస్తున్నాయట, గాలి పోయినట్టు పంచర్ అయినట్టు కనబడుతున్నాయట. ఇక టైర్లకు బదులు మళ్ళా కొత్త బోయింగ్ గాలి మోటార్ల టైర్లు తెప్పిద్దామంటేనేమో ఆ కంపెనీ వాళ్ళు మళ్ళీ అవి తయారు చేస్తలేరట మన తానా. ఇక ఎట్లా అని ఆలోచిస్తుంటే సుఖోయ్ యుద్ధ విమానాల టైర్లు అయితే సరిగ్గా సరిపోతాయని ఎవరో చెప్తే ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి ఆర్డర్ పెట్టిరట. ఇక అట్లా ఆర్డర్ పెడితే గాలి మోటార్ల టైరు రథానికి పెట్టడం ఏంది బై అని వాళ్ళు వచ్చి నిజమేనా కాదా అని చూసి కరెక్టే అని 4 సీల్ టైర్లు పంపించిరట. ఇక వాటిని పట్టుకొచ్చి ఫిట్ చేసి మొన్న రాత్రే ట్రయల్ రన్ చేసి చూస్తే మంచిగానే సెట్ అయినాయట.
Yesterday night, we also did a trial run. So, Sukhoi planes, actually you can say Sukhoi planes tires, it ran all over Kolkata in the night yesterday. Almost 24 kilometers we covered. We did a trial run.
ఇక మరి కొత్త టైర్లు ఎక్కించినాక జగన్నాథుడి బండి రథయాత్ర రువ్వాడి ఎట్లుంటుందో గాని యుద్ధ విమానాల టైర్లు దేవుళ్ళ రథాలకు పెట్టుడు ఇంకేడా ఉండదు కావచ్చు. ఇట్లా అంతటా యుద్ధాలు నడుస్తున్నాయి కదా, యుద్ధాలన్నీ బంద్ పెట్టి శాంతి పాటించురి పిల్లలు అని జగన్నాథుడు మెసేజ్ ఇస్తందుకే ఇట్లా మాతోటి ఇట్లా చేపించిండు కావచ్చు అని అంటుండు గుడి పంతులు.
The peace is the best thing. We should strive for peace. But sometime to achieve peace, there is a saying in Sanatan Dharma, Bhaya bina hot na preeti.
మంచిగా సెలవులు నడుస్తున్నాయి, ఇంకో దిక్కు వానలు పడుతున్నాయి. అట్లట్లా టూరిస్ట్ జాగలకు పోయి ఎంజాయ్ చేద్దామని చాలా మంది టూర్లకు పోతున్నారు. వానలు పడుతుండే వరకు జలపాతాలు కూడా మస్తు పొంగి పొర్లుతున్నాయి. అవి చూద్దామని మస్తు తురుకులాడుతుర్రు. కానీ పోయిన కాడ పైలం లేకుంటే ఏమవుతుందో చెప్పనికే గీ వార్త తీసుకొచ్చినాం. నవ్వులు పోయి నువ్వుల వాడుడంటే గిదే. టూర్కు పోయి ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఇగో వరదల కొట్టుకపోయి బతుకు జీవుడా అనుకుంటా బచాయించిపోయినరు గిట్లా.
అల్లూరి జిల్లా చింతూరు దిక్కు హైదరాబాద్ నుంచి కొందరు, సామర్లకోట నుంచి కొందరు, మొత్తం 6 టూరిస్టులు సీలేరు నదిలో దిగి ఫోటోలు తీసుకుంటా నీళ్ళల్లా మస్తు ఆడుకుంటున్నారట. ఒక్కటేసారి నదిలో నీళ్ళ పారకం మస్తుగా పెరిగిందట. చూసేది చూసుకుంటేనే ఆ నీళ్ళల్లో 6 కొట్టుకపోయి నడిమిట్లున్న రాళ్లను పట్టుకొని ఆగిర్రు. ఇక రాళ్ల మీదుండే కాపాడుర్రి కాపాడుర్రి అని మొత్తుకునే వరకు పోలీసోళ్ళు లోకల్ లీడర్లు గజ ఈతగాళ్ళని దింపి వాళ్ళకేం కాకుండా ఒడ్డుకు తీసుకొచ్చిర్రు. తెలివని జాగాలకు పోయినప్పుడు ముఖ్యంగా నీళ్లతోటి పరాష్కాలు ఆడుతున్నప్పుడు ఎంత పైలంగా ఉండాలి, ఏం కథ, వ్యూ మస్తుంది, అబ్బబ్బబ్బా స్పాట్ ఎంత మంచిగున్నది అని గుడ్డిగా పోతే అటెంక ఇట్లా అడ్డం పడుడు ఖాయం. నయం ఇంకా హౌస్ గట్టిగా ఉంది కాబట్టి బచాయించిర్రు, లేదంటేనా ఇంటోళ్లకు ఎంత శోకమైతుండే ఏం కథ. మీరు కనిపెట్టే ఉంటారు, ఈ నడుమ నడి రోడ్ల మీద బర్త్డే పార్టీలు చేసుకుంటా కొంతమంది యూత్ పిల్లగాళ్ళు అర్ధరాత్రి 12 కొట్టే యాళ్లకు ఎవ్వరు రాకుండా పోకుండా తొవ్వకు అడ్డంగా బండో కారో పెట్టి దాని మీద కేక్ పెట్టి కట్ చేపించి ఓ ఓ అని ఒర్రుకుంటా సీటీలు కొట్టి సప్పట్లు కొట్టుకుంటా దోస్తుల బర్త్డేలు మస్తు ధూమ్ధామ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక అట్నే పట్నం ఉప్పల్ కాడ మొన్న రాత్రి గదే పని చేయవేరు కొంతమంది అక్కడ యూత్ పిల్లగాళ్ళు. అంతల్నే ఏమైందంటే పోలీసు వాళ్ళు వచ్చిర్రు. అటంకి ఏమైందో మరి సుష్రా పర్రి.
ఈ మీరు అర్ధరాత్రి పూట ఈ నిర్మానుష్య ప్రదేశంలో ఇవన్నీ చేయడము చట్టరీత్యా నేరం. వీళ్ళందరి మీద కేసులు బుక్ చేయండి. చలో, అందరు నోట్లు పేర్లని నోట్ చేసుకోండి.
నట్ట నడి రోడ్ల ఓ బండి, ఆ బండి మీద బర్త్డే కేకు, తమ్ముని మెడల ఓ గజమాల, నెత్తికి మహారాజా కిరీటం. దోస్తుగాలు చేసిన సెటప్ అదిరింది కదా బర్త్డే బాయ్ కోసం. ఇంతలోనే అటుకే రెక్కి చేస్తున్న పోలీసు వాళ్ళకి అట్లా పడ్డది బర్త్డే ప్రోగ్రామ్. జప్పున ఉరికొచ్చి అందరినీ రౌండప్ చేసి ఎట్లా క్లాస్ వీకిండో చూడు ఉప్పల్ సీఐ ఎలక్షన్ రెడ్డి సారు.
మీది గెటప్ బాలే ఉంది కదా, కిరీటము, గజమాల, ఈ లైఫ్ లో మెమొరబుల్ మూమెంట్ ఇది. రాత్రిపూట రోడ్డు మీద ఏంటి రోడ్డు? ఏ బాబు, మీరంతా రోడ్ల మీద ఏంటి ఈ కథలు?
సెటప్ జోరుగానే ఉంది కానీ నడి రోడ్డు మీద గిట్లా పుట్టినరోజు లేని బాబు, రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు అని గట్టిగా అడిగితే తప్పైంది సార్ తప్పైంది, గీన్నే ఉంటాం మేము, ఇంకోసారి ఇట్లా చేయం సార్ అని బతలాడబట్టిర్రు.
రోడ్డు ఎట్లా బ్లాక్ చేస్తారు మీరు రోడ్డు మీద? What is this? Srinivas, take all the names and details.
ఈ సోయేదో పోలీసు వాళ్ళు రాకముందు ఉండాలి తమ్మి, వచ్చినాక కాదు. కానీ ఇట్లా చేసుడు తప్పు అని వాళ్ళకు కూడా తెలుసు, అయినా అట్లనే చేస్తుంటారు. అలా ఇంచి పోలీసు వాళ్ళు కాబట్టి ఇట్లా రెస్పెక్ట్ ఇచ్చి రిక్వెస్ట్ చేస్తున్నారు. కానీ ఇదే జాగాల కామన్ పబ్లిక్ ఎవరైనా వచ్చి ఇదేం పని బాబు నడి రోడ్ల మీద ఈ బర్త్డే పార్టీ లేదు మీకు అని పొర్రపాటిన అడిగిర్రే అనుకో కథం, వాళ్ళ మీదికి మర్రబడి బండబూతులు తిట్టి ఎక్కువ మాట్లాడితే కొట్టి పంపిస్తున్నారు కొందరు కోతి పోరగాళ్ళైతే. తువ్వకడ్డం జరుగుమన్నా జరగకుండా రూబాబు చూపెడుతుంటారు. మరి అంత బుద్ధి ఉంటే ఏదైనా గ్రౌండ్లనో ఇంటి డాబా మీద చేసుకుంటామా? గిట్ల రోడ్లకు అడ్డంగా దావతులు చేసుకొని మందిని పరిశాన్ చేసుడేంది? ఇదెక్కడి పైశాచిక ఆనందమో ఈ పోరగాళ్లకు అనుకుంటున్నారట యూత్ ట్రెండ్ తెలియని కామన్ పబ్లిక్ అంతా. వీళ్ళందరి మీద పీటీ కేసులు బుక్ చేసి ఇంకోసారి ఇటువంటి పనులు ఏమని చేసి పట్టుబడితే మంచిగుంటది బిడ్డ అని వార్నింగ్ ఇచ్చి పంపించినట సిఐ సారు.
బండికి ఆర్సీ ఉందా?
చూపించండి ఆర్సీ. నీ లైసెన్స్ ఏది? లైసెన్స్ లేకుండా వెహికల్ నడపడం నేరం. ఒకవేళ మీకు లైసెన్స్ లేకుండా నడిపి ఏదైనా యాక్సిడెంట్ అయితే మీ కుటుంబ సభ్యులు అనాథలవుతారు.
ఇవి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.